నటసింహం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కలిశారంటే బొమ్మ బ్లాక్ బస్టరే. ఇక ఈ సూపర్ హిట్ జోడీ మరోసారి అదే మ్యాజిక్ రిపీట్ చేయడానికి అఖండ 2తో ప్రేక్షకుల ముందుకు వస్తూ ఉన్నారు. తాజాగా సోమవారం అదిరిపోయే టీజర్ను కూడా రిలీజ్ చేశారు. ఈరోజు బాలకృష్ణ బర్త్డే సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి టీజర్ను ముందే విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఇందులో మరోసారి బాలకృష్ణ నట విశ్వరూపం చూపించాడు. ఈ ఏడాది దసరా సందర్భంగా రిలీజ్ కాబోతున్న మూవీ అఖండ 2. అయితే సుమారు 3.5 నెలలు ముందే బాలకృష్ణ బర్త్డేకు ఈ యొక్క టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో అభిమానులు ఆశించే అన్ని ఎలిమెంట్స్ ఇందులో ఉండబోతున్నట్లు టీజర్ చూస్తుంటేనే స్పష్టమైపోతూ ఉంది. పొడవాటి గడ్డం, చేతిలో త్రిశూలం, బాలయ్య లుక్ పవర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. ఒకేసారి 5-6 మంది రౌడీలను గాల్లో ఎత్తి పడేయడం కాదు, తన త్రిశూలంతో మెడ చుట్టూ తిప్పుతూ వాళ్ళ గొంతు కోసే సీన్ అయితే బోయపాటి టీజర్లోనే తన మార్కు యాక్షన్ ఎపిసోడ్ను క్రియేట్ చేశాడు. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలయ్య ఓ పవర్ఫుల్ డైలాగ్ కూడా చెప్పాడు. ఇక తమన్ అందించిన బీజిఎం అయితే టీజర్కు మరో లెవెల్ తీసుకొచ్చిందనే చెప్పాలి. ఇక అఖండ 2 మూవీ ఈ ఏడాది సెప్టెంబర్ 25న థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఐకాన్ స్టార్ Allu Arjun తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే బోయపాటి యొక్క మార్కింగ్ స్టైల్ కానీ, అలాగే యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇందులో త్రిశూలంతో మీరు చేసిన యాక్షన్ సీన్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ ఐకాన్ స్టార్ Allu Arjun చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి.